నమస్తే, నేను Priya. Welcome to G V R C news. ముందుగా జీవీఆర్సీ న్యూస్ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. కొత్తూరు టిడ్కో కాలనీలో భక్తి శ్రద్ధలతో గణేశుడిని నిలిపిన కాలనీ వాసులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం ఒకటవ వార్డు కొత్తూరు టిడ్కో గృహాల ప్రవేశం ద్వారం వద్ద శ్రీ బాల గణపతి ఆలయం నందు వినాయక చవితి సందర్భంగా గణనాథుని విగ్రహాన్ని కాలనీలో ఊరేగించి అనంతరం ఆలయంలో ప్రతిష్ఠించారు. గణపతి ఊరేగింపు సందర్భంగా శ్రీ బాలగణపతి టిడ్కో అసోసియేషన్ సభ్యులు కాగా బాజా భజంతీలతోనూ తీన్మార్ డప్పులతో సందడి చేశారు. బాణాసంచులు కా బాణాసంచా కాల్చారు. పురోహితుల వేద మంత్రాలతో వినాయక స్వామి విగ్రహ ప్రతిష్ట వైభవంగా జరిగింది. శ్రీ బాలగణపతి టిడ్కో అసోసియేషన్ ప్రెసిడెంట్ సత్యనారాయణ దంపతులు పీటల మీద కూర్చుని గణేష్ని పూజ విధులు నిర్వహించారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నవరాత్రుల సందర్భంగా టిడ్కో కాలనీలో జరుగుతున్న గణపతి మండపం పూజా విధులు ఉత్సవాలను పోలీస్ నిబంధనలకు లోబడి నిర్వహిస్తున్నట్లు బాలగణపతి కమిటీ సభ్యులు తెలిపారు. అలాగే నవరాత్రుల అనంతరం జరిగే అన్న సమారాధన ప్రత్యేకంగా నిర్వహిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టి శ్రీనివాస్ మాస్టర్, నున్నబోయిన గణేష్, కొబ్బరికాయల షావుకర్, డ్రైవర్ రాజు, ఎండమూరి శ్రీనివాసరావు, పడాల బాబీ, బాలగణపతి ఆలయ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ సిద్ధి వినాయకాయ నమః. కొత్తూరుకు సమీపంలో ఉన్నటువంటి టిడ్కో గృహంలో కొలువైనటువంటి బాలగణపతి ఈరోజు నవరాత్రి మహోత్సవం సందర్భంగా మూడు సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు కూడా భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధతోటి ఈ యొక్క గణపతి నవరాత్రుల్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా సకల కార్యాలు కూడా దిగ్విజయం అయ్యేటువంటి, మన కోరిన కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చేటువంటి ఆ వినాయకునికి ఈరోజు మనం ఈ యొక్క నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా మనం ఈ వ్రత వినాయక వ్రతకల్పం ఎందుకు చేయాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటే కనుక, ముఖ్యంగా చంద్రుడు మన వినాయకుడిని చూసి పరిహాసం చేసినప్పుడు పార్వతీదేవి ఇచ్చినటువంటి శాపము, అలాగే శమంతకమణి గురించి శ్రీకృష్ణుడికి వచ్చినటువంటి నీలాపనింద, ఈ కథలు అన్నీ కూడా చెప్పుకుని ఆ యొక్క వృత్తాంతాన్ని తెలుసుకుని కథ అనంతరం అక్షంతలు వేసుకున్నట్లయితే కనుక నీలాపనిందలు లేకుండా ఉంటాయని ఈ యొక్క నవరాత్రి మహోత్సవాలన్నింటినీ కూడా యావన్ మంది హిందూ సమాజం కూడా గర్వకారణంగా చేసుకుని భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః.